రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్న కృత్రిమ మేధ విశ్వవిద్యాలయం కోసం నియమించిన సలహా మండలిలో భాగస్వాములు కావాలని మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు మిల్ బిలిందా గేట్స్ ఫౌండేషన్ స్థాపకుడు బిల్ గేట్స్ను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆహ్వానించారు. సాంకేతిక పరిజ్ఞానం, విద్యలో ప్రపంచ పురోగతికి అనుగుణంగా ఏఐ పరిశోధన, అభివృద్ధిలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపడమే తమ ప్రధాన లక్ష్యమని సీఎం ఆయనతో చెప్పారు. రాష్ట్రంలో centre of excellence for health innovation and డయాగ్నోస్టిక్స్ను ఏర్పాటు చేయాలని సీఎం ప్రతిపాదించారు. దావోస్లో జరుగుతున్న ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సు మూడో రోజున బిల్ గేట్స్తో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. పలు అంశాలపై చర్చించారు. బిల్ మిలిందా గేట్స్ ఫౌండేషన్ అమలు చేస్తున్న హెల్త్ డాష్ బోర్డులు, సామాజిక కార్యక్రమాలను రాష్ట్రంలోనూ నిర్వహించాలని కోరారు. ఆరోగ్యం, విద్యారంగాల్లో ఆవిష్కరణలకు రాష్ట్రాన్ని గ్లోబల్ హబ్గా మార్చేందుకు సహకారం అందించాలని బిల్ గేట్స్ను కోరారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్నోవేషన్పై పరస్పర సహకారానికి ఉన్న అవకాశాలపై చర్చించారు. రాష్ట్ర పురోగతిలో బీఎంజీఎఫ్ భాగస్వామి కావాలని అడిగారు. చాలా కాలం తర్వాత బిల్ గేట్స్ను కలుసుకోవడం సంతోషాన్ని కలిగించిందన్నారు. సాంకేతికతను వినియోగించుకోవడం, ఆవిష్కరణలపై దృష్టి పెట్టడంలో గేట్స్ అందరికీ స్ఫూర్తిగా నిలిచారని ప్రశంసించారు. దక్షిణ భారతదేశంలో బిల్ మిలిందా గేట్స్ ఫౌండేషన్ కార్యకలాపాలకు ఏపీని గేట్వేగా నిలపాలని బిల్ గేట్స్ను మంత్రి లోకేష్ కోరారు. సీఎం చంద్రబాబుతో కలిసి లోకేష్ బిల్ గేట్స్తో భేటీ అయ్యారు. ఆర్థిక సదస్సులో భాగంగా విజనరీ లీడర్ చంద్రబాబును మళ్లీ కలవడం ఆనందం కలిగించిందని, AP ప్రభుత్వ ప్రతిపాదనలపై సహచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని బిల్ గేట్స్ చెప్పారు. బిల్గేట్స్తో భేటీపై ముఖ్యమంత్రి చంద్రబాబు హర్షం ప్రకటిస్తూ ఎక్స్లో పోస్టు చేశారు. అప్పట్లో 1995లో IT, ఇప్పుడు 2025లో ఏఐ అంటూ తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. కృత్రిమ మేధ రంగంలో ఏపీని నాయకత్వ స్థానంలో నిలబెట్టేలా ఏఐ అభివృద్ధి, పరిశోధనకు సహకారం అందించాలని బిల్గేట్స్ను చంద్రబాబు కోరారు. 1995లో తాను AP సీఎంగా తొలిసారి బాధ్యతలు చేపట్టినప్పుడు రాష్ట్రంలో IT అభివృద్ధికి చేసిన కృషిలో భాగంగా హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ కేంద్రం ఏర్పాటుకు బిల్గేట్స్ను చంద్రబాబు ఒప్పించారు. ఇప్పుడు ప్రపంచం మొత్తం కలవరిస్తున్న ఏఐ రంగంలో బిల్గేట్స్ సహకారం కోసం విజ్ఞప్తి చేశారు. ఈ రెండు అంశాల్ని చంద్రబాబు తన పోస్టులో ప్రస్తావించారు. బిల్గేట్స్తో మరోసారి సమావేశం కావడం చాలా ఆనందాన్ని కలిగించిందన్నారు. దావోస్ పర్యటనలో చర్చకు వచ్చిన మరిన్ని పెట్టుబడుల వివరాలను సీఎం చంద్రబాబు వివరించారు. రాష్ట్రంలో పామాయిల్ పరిశ్రమ ఏర్పాటు ద్వారా 330 కోట్ల పెట్టుబడులు పెట్టాలని హిందుస్థాన్ యూనిలివర్ భావిస్తోందని తెలిపారు. బ్యూటీ పోర్ట్ఫోలియోకు సంబంధించి టెక్నాలజీ సెంటర్ ఏర్పాటుకు విశాఖపట్నం అనుకూలమన్నారు. ప్రపంచవ్యాప్తంగా వినియోగ వస్తువుల్ని విక్రయించే Unilever chief supply chain officer Willem ఉయిజెన్తో చంద్రబాబు సమావేశమయ్యారు. Food processing, beauty, home care ఉత్పత్తుల తయారీకి రాష్ట్రం అనుకూలమని చెప్పారు. పెట్టుబడులతో ఏపీకి రావాలని వారిని సీఎం ఆహ్వానించారు.
Green hydrogen, battery storage, solar ఉత్పత్తుల తయారీ వంటి రంగాల్లో గ్లోబల్ కంపెనీల పెట్టుబడులు రాష్ట్రానికి తరలివచ్చేలా సహకరించాలని World Economic Forum executive committee member Roberto బోకాను CM Chandrababu కోరారు. క్లీన్ ఎనర్జీ నాలెడ్జ్ సెంటర్, నైపుణ్యాభివృద్ధి సెంటర్ ఏర్పాటుకు WEF సహకరించాలని అడిగారు. సాంకేతిక పరిజ్ఞానంలో తాజా పురోగతి, ఏపీలో ఉన్న అద్భుత అవకాశాల గురించి గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్తో ఆసక్తికర చర్చ జరిగినట్లు చంద్రబాబు తెలిపారు. నెక్స్ట్ పెట్రోకెమికల్ హబ్ నిర్మాణం అనే అంశంపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రపంచ పెట్రోకెమికల్ హబ్గా ఏపీకి ఉన్న సామర్థ్యాన్ని వివరించినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. ఇప్పటికే విశాఖపట్నం, రామాయపట్నానికి అధిక సంఖ్యలో పెట్టుబడులు వస్తున్నాయన్నారు. బహ్రెయిన్ పరిశ్రమలు, వాణిజ్య మంత్రి అబ్దుల్లా బిన్ అదేల్ ఫక్రో, వాణిజ్య మంత్రి అబ్దుల్లా బిన్ అదోల్ ఫక్రో నేతృత్వంలోని బహ్రెయిన్ కింగ్డమ్ ప్రతినిధి బృందంతో చంద్రబాబు సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడుల అవకాశాలపై పెప్సికో సీఈఓ యూజిన్ విలియమ్సన్తో సీఎం చర్చలు జరిపారు.